నమస్తే, welcome to YLR 9 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ వెల్లడి. లింగంపేటలో బీజేపీ నాయకులపై చేయి చేసుకున్న డీఎస్పీ, వైరల్ గా మారిన సీసీ ఫుటేజ్ వీడియో. ఎల్లారెడ్డి డివిజన్లో ప్రశాంతంగా ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికలు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉదయం నుంచి బార్లు తీరిన ఓటర్లు. ఏకపక్షంగా ఓట్లను తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలి. తెలంగాణ లెక్చరర్ల ఫోరం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బాలు ఆరోపణ. జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రులు ఉపాధ్యాయుల నియోజకవర్గాల ఎన్నికల పోలింగ్ సరళిని గురువారం కలెక్టర్ పరిశీలించారు. స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉర్దూ మీడియం ఉన్నత పాఠశాల 173వ పోలింగ్ స్టేషన్లో కలెక్టర్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం పూట ఓటర్లు బారులు తీరి తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారని తెలిపారు. అనంతరం దోమకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఉపాధ్యాయ పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఓటింగ్ సరళి ఏర్పాట్లపై ప్రిసైడింగ్ సెక్టోరల్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన వెబ్కాస్టింగ్ ద్వారా జిల్లాలోని పోలింగ్ సరళిని కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ సింధు శర్మ, అదనపు కలెక్టర్లు వి విక్టర్, శ్రీనివాసరెడ్డి, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏ ఫింగర్కి ఇస్తున్నాం మేడం? టీచర్స్కి ఏది పెడుతున్నాం? కామర్స్ ఏది పెడుతున్నాం?
టీచర్స్కి middle finger sir, గ్రాడ్యుయేట్కి index finger sir.
Left hand.
Left hand.
And ballot paper కూడా అట్లాగే.
సపరేట్ ఇస్తారు.
దీనికి
సపరేట్ పింక్ అది పాప చిన్నది, వైట్ సపరేట్.
పీసీలు వేసి లాక్ చేసారు కదా.
దాంట్లో ఓవర్.
అందులో
ఏ పార్టీ?
ఇండిపెండెంట్.
వెంకట్రావు.
కాంగ్రెస్.
టీచర్స్.
Graduate and teacher MLC constituency కోసం ఓటింగ్ నడుస్తుంది. టోటల్ 41 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దీంట్లో 13 కామన్ పోలింగ్ స్టేషన్స్ ఇంక్లూడెడ్ ఉన్నాయి. ఓటింగ్ కోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓటింగ్ ఇప్పుడు పీస్ఫుల్గా నడుస్తుంది. ఎంసీసీ టీమ్స్ యాక్షన్లో ఉన్నాయి. తర్వాత I request all voters to come and use their right to vote. Voting 8 AM to 4 PM వరకు ఉంటుంది. సో 4 PM వరకు ఓటింగ్ చేయాలి. అన్ని అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. We are ensuring free and fair elections in Kamareddy district.
Kamareddy జిల్లా లింగంపేటలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నిబంధనల మేరకు నడుచుకుంటున్న వారిపై అకారణంగా ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు చేయి చేసుకున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా మారిన డీఎస్పీ శ్రీనివాసులను అత్యుత్సాహం ప్రదర్శించి బీజేపీ నాయకులపై అకారణంగా చేయి చేసుకున్నారని, వెంటనే డీసీపీని సస్పెండ్ చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాగా డీఎస్పీ శ్రీనివాసులు బీజేపీ నాయకులపై చేయి చేసుకున్న సీసీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
పడిపోయింది.
మరి మీరు కనబడతలేరు కదా.
మేము లేమే, వాళ్ళు బయట ఉన్నాం.
ఫోన్ ఎవరిది మరి?
మా ఫ్రెండ్, మా వాళ్ళదే.
వాళ్ళు కానిస్టేబుల్ పంపిస్తున్నారు.
ఆ టైంలో ఏడబడ్డదో ఇంకా అడగాలి.
కొడుతురా?
తిన్నట్టు
కొట్టినట్టు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు గురువారం ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయా మండల కేంద్రాలతో పాటు ఎల్లారెడ్డి పట్టణంలోని మున్సిపల్ ఓటింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేయగా పట్టభద్రులు ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉదయం నుంచే బార్లు తేరారు. ఎన్నికల అధికారులు ఏర్పాటు చేసిన బ్యాలెట్ పేపర్పై తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. లింగంపేట మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎల్లారెడ్డిలో జరిగిన ఓటింగ్ సరళిని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పరిశీలించారు. ఎల్లారెడ్డిలో జిల్లా బీజేపీ అధ్యక్షులు నీలం చిన్నరాజులు, మాజీ ఎంపీ బీవీ పటేల్ ఓటింగ్ సరళిని స్థానిక బీజేపీ నాయకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
టీచర్ ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రక్రియలో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు కళాశాలలో, పాఠశాలలో పనిచేస్తున్న అధ్యాపకుల ఓట్లను తొలగించారని కలెక్టర్కు ఫిర్యాదు చేసిన స్పందన కరువైందని అన్నారు. పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం తప్పుడు ఫిర్యాదు చేస్తే స్పందించిన అధికారులు తొలగించిన ఓట్లను పునరుద్ధరించాలని కోరితే మాత్రం స్పందించలేరని తెలంగాణ లెక్చరర్ల ఫోరం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బాలు ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన విద్యావంతులకు ఓటు వేసే అవకాశం లేకపోవడం బాధాకరమని, మండలాల్లో ఉన్న తహసీల్దార్లు ఏ ప్రాతిపదికన ఓటర్లను తొలగించారో అడిగితే కూడా చెప్పే పరిస్థితి లేదన్నారు. అవగాహన లోపంతో అర్హులైనటువంటి వారి ఓట్లను తొలగించడం అప్రజాస్వామికమని, దీనికి కారకులైన వారిని చట్టప్రకారం శిక్షించాలని అన్నారు. అన్ని ధృవీకరణ పత్రాలు అందజేసిన తర్వాతనే తుది జాబితాలోకి ఓట్లు రావడం జరిగిందని అన్నారు. పోలింగ్ బూత్లోకి వెళ్లి అడిగితే మీ యొక్క ఓట్లు డిలీట్ కావడం జరిగిందని అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Karimnagar, Adilabad, Nizamabad, Medak graduate teacher MLC ఎన్నికల్లో మరి కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 300కు పైగా ప్రైవేటు అధ్యాపకులు, ఉపాధ్యాయుల ఓట్లను తొలగించడం జరిగింది. ఇదే విషయాన్ని మరి కామారెడ్డి జిల్లా కలెక్టర్కు కూడా ఈరోజు ఫిర్యాదు చేస్తే కూడా ఈరోజు స్పందన లేదు. ఈరోజు అత్యున్నత విద్యావంతులు, ఈరోజు పిహెచ్డీలు, నెట్టు, సెట్టు, బిఎడ్, ఎంఎడ్ లాంటి ఉన్నత విద్యార్హతలు కలిగినటువంటి వారికి ఒక తప్పుడు ఫిర్యాదు, ఈరోజు ఒక మహేందర్ రెడ్డి అనే ఒక తప్పుడు ఫిర్యాదుతోని పిఆర్టీయు నాయకులు చేసిన ఫిర్యాదు వల్ల 350కి పైగా ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు పనిచేస్తున్న వారు అమూల్యమైనటువంటి అలా ఓటు హక్కుకు మరి దూరం కావడం జరిగింది. ఇదే విషయాన్ని స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి మరి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ విక్టర్ గారిని కలిసి కూడా దరఖాస్తు ఇస్తే కూడా స్పందన లేదు. ఈరోజు ప్రజాస్వామ్యం అనేది అపహాస్యమైంది. ఈరోజు అత్యున్నత విద్యావంతులై ఓట్లను తప్పుడు ఫిర్యాదుతో తొలగించడం అనేది చాలా బాధాకరం. మరి ఈరోజు అధికారులు దీనిపైన స్పందించకపోవడము, వందలాది మంది ఉపాధ్యాయుల ఓటు హక్కును మరి పునరుద్ధరించకపోవడం అనేది చాలా బాధాకరం. మరి ఎంఆర్ఓలు అవగాహన లేమితో మరి ప్రైవేటు అధ్యాపకులు, ఉపాధ్యాయుల ఓట్లను ఏకపక్షంగా తొలగించారు. కనీసం ఎలాంటి నోటీస్ ఇవ్వలే. ఈ ఫిర్యాదు కూడా మీరు చూస్తే మనకి ఇక్కడ అర్థమవుతుంది, తప్పుడు ఫిర్యాదు. ఇందులో రాసినటువంటి వ్యక్తికి సంబంధించిన వివరాలు కూడా లేదు. మహేందర్ రెడ్డి అని మాత్రమే కనబడుతుంది. మరి మహేందర్ రెడ్డికి ఇన్షన్ లేదు, ఈ నంబరు కూడా తప్పుడు నంబర్గా కనబడుతుంది. మరి ఈ ఫిర్యాదు ఎవరు చేసిరో వాళ్ళపైన కూడా సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి కోరుతున్నాము. అవసరమైతే మరి తిరిగి ఓటు ఎవరైతే ఓటు హక్కు కోల్పోయారో వాళ్ళందరికీ తిరిగి ఓటు ఇవ్వాలి. అవసరమైతే మరొక మారు ఎన్నికలు పెట్టినా కానీ నష్టం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటు కూడా విలువైనటువంటిది. మరి 300 మంది ఓట్లను తొలగించినా చలనం లేదంటే అధికారులు మరి ఏం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని ఏం కాపాడుతున్నారని చెప్పి ఈరోజు తెలంగాణ లెక్చరర్ల ఫోరం నుంచి ప్రశ్నిస్తూ తగిన బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. తప్పుడు ఫిర్యాదు చేసిన వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము తెలంగాణ లెక్చరర్స్ ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఎల్లారెడ్డి మండలం రుద్రారం గ్రామంలోని కొలువుదీరిన శివలింగం ఆ పరమేశ్వరుడి సన్నిధిలో శివరాత్రి పండుగను పురస్కరించుకుని రుద్రారం గ్రామంలో రామలింగేశ్వర స్వామి దేవాలయం నందు మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ దంపతులు పందిరిగుండు పరమేశ్వరుడికి నైవేద్యం, పలు అభిషేకాలు, అన్నదాన పూజ, రుద్రాభిషేకం, కొలువుదీరిన శివలింగానికి ప్రత్యేక పూజ నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, పిల్లపాపలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించేలా చూడాలని ఆ మహాశివుని కోరుకుంటున్నారు. ఈ పూజా కార్యక్రమంలో మాజీ ZPTC Samel, society director Sukhender Reddy, Almajipur మాజీ సర్పంచ్ మాధవిదత్తు, భాగేష్, రాము, భాగవత్ రెడ్డి, పండరి విఠల్, సంగమేశ్వర్, మైపాల్ రెడ్డి, సాయి దుర్గయ్య తదితరులు ఉన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని సోమయాజుల వారి శివాలయంలో శివరాత్రి పండుగను పురస్కరించుకుని సోమయాజుల రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను, అభిషేకాలను నిర్వహించారు. ప్రతి ఏడాది శివరాత్రికి నిర్వహించే వేడుకలను ఏడాది కూడా నిర్వహించడం సంతోషంగా ఉందని, ప్రజలందరికీ ఆ బోళా శంకరుడి ఆశీస్సులు ఉండాలని భగవంతుని వేడుకున్నట్లు ఆలయ పూజారి రాజ్ కుమార్ తెలిపారు.
మాయా ఓ కరుణామయా, నీ కనికారమునగానే మనలేమయా హరరారా. ఎడబాసి గడియైన విడనాడకో, నీ ఒడిలో నా నిరుకొమ్ము పడనీయకో, తడవెందుకో నన్నెడసేయకో, తడవెందుకో నన్నెడసేయకో, అడుగంటి పడియుందు జడిపించకో హరరారా హరరారా మంగళమందుకోరా హరా నా భారంబు నీదే భవానీ వరా. పరమాత్మ విశ్వేశ వరదా శివ భాస్కర పాండురంగ శ్రీహరి మాధవ పరమేశ్వరావో గిరిజా ప్రియా పరమేశ్వరావో గిరిజా ప్రియా శంకర దీన మందార శశిశేఖర శంభోరారా శంభోరారా మంగళమందుకోరారా నా భారంబు నీదే భవానీ వర నా భారంబు నీదే భవానీ వరా.
వెనకాల మంచిగా
కర్పూరం.
బంగారం బంగారం కానీ
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే. రుద్రమణాయుపాదనం కృత్వా ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అమ్మవారికి తీద్దామని చూస్తున్నా.
ఆనందకర్పూర మహాన్ మంగళ నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి. బోల్ బోలా శంకర భగవానికి, పార్వతీ పరమేశ్వర భగవానికి. ఆనందకర్పూర మహాన్ మంగళ నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి.
పెట్టి
నీళ్ళు తిప్పండి. నీళ్ళు తిప్పేసి దేవునికి ఇచ్చి మీ నమస్కారం చేసుకోండి.
కింద పెట్టుండి మళ్ళీ కాలుతుంది రాము.
మంత కాలుతుంది మెల్ల కింద పెట్టి తీసుకో. ఇంకేమి ఇక అక్కడనే తీసుకో.
ఉండండి, ఇట్లనే తీసుకుంటాం కానీ అట్లా తీసుకోండి రాము, కాలుతుంది.
మంగళహారతి ఇచ్చేసేయండి బయటకు వెళ్ళండి. దాన్ని పైన లేపండి మంగళహారతి.
మంగళహారతిని తీసుకో.
అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి.
అక్కడి నుంచి నమస్కారం చేసుకుంటాం, మీరు చేసుకోండి.
అమ్మ నమస్కారం. బయట గాలి వస్తుంది.
అడికి అడికి గాలి వస్తుంది
గాలి వస్తుంది, ఉండండి ఇట్లా
సార్.
కింద పెట్టు.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో కార్మికులు చిక్కుకుంటే సీఎం రేవంత్ ఎన్నికల ప్రచారంలో మునిగిపోయారని హరీష్ రావు విమర్శించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు చేరుకున్న బీఆర్ఎస్ బృందాన్ని పోలీసులు అడ్డుకున్నారు. నలుగురికి మాత్రమే అనుమతి ఉందని అడ్డుకున్నారు. దీంతో హరీష్ రావు సహా జగదీశ్వర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి ఇతర బీఆర్ఎస్ నేతలు రోడ్డుపైన కూర్చుని ఆందోళన చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఇప్పటివరకు రెస్క్యూ పనులు మొదలు పెట్టలేదన్నారు. ఎస్ఎల్బీసీ వద్దకు వెళ్లే ముందు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకునేందుకే బీఆర్ఎస్ ను విమర్శిస్తున్నారు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు కోసం కాంగ్రెస్ హయాంలో 3,300 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మా హయాంలో 3,900 కోట్ల రూపాయలు పనులు చేశామని పేర్కొన్నారు.
మంత్రిని కలవడానికి పోతుండే, మినిస్టర్ని కలవద్దు. ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? అరే బాబు, నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలిస్తే భయ్, కలెక్టర్ను మినిస్టర్ను కలవద్దా భయ్? మినిస్టర్ తలుపులు పెట్టుకుని లోపల ఎందుకున్నాడే? అరే కాదు బాబు, ఎమ్మెల్యేని కలవడానికి ఏం భయ్? నేను ఒక మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని. రేవంత్ రెడ్డి ఫోన్ కరా, రేవంత్ రెడ్డి ఫోన్ కరా, छह लोगों को भेजे बोल के रेवंत रेड्डी से फोन आया और रेवंत रेड्डी फोन करा तुम्हारे को, रेवंत रेड्डी का फोन आया मालूम है, डीजी इंटेलिजेंस फोन करा. अरे 4-4 मिनट మాట్లాడు ఆయన జీవితంలో రాదు. అందుకే ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఎగవేతల రేవంత్ రెడ్డి, అబద్ధాల రేవంత్ రెడ్డి అని పేరు పెట్టినాం మేము. ఎందుకు? ఇచ్చిన హామీలను ఎగబెట్టింది కనుక ఎగవేతల రేవంత్ రెడ్డి, నోరిప్పితే అబద్ధాలు తప్ప నిజాలు మాట్లాడాడు కనుక అబద్ధాల రేవంత్ రెడ్డి ఆయన. ఇవాళ ఈ ప్రాజెక్టు 9 ఏళ్ల కాంగ్రెస్ హయాంలో ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో 3,300 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, 9 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో 3,900 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అంటే కాంగ్రెస్ హయాం కంటే 600 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కువగా ఖర్చు పెట్టింది.
అనుమానాస్పద మరణాలు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ కవిత స్పందించారు. 6 నెలల క్రితం కోర్టులో గుండెపోటుతో న్యాయవాది చనిపోయారు. భూపాలపల్లిలో వ్యక్తి హత్యకు భూతగాథాలే కారణమని పోలీసులు చెప్పారు. దుబాయ్లో ఎవరో చనిపోతే మా పార్టీకి మా ఫ్యామిలీకి ఏం సంబంధం? పీఎం మోదీని కలిసిన తర్వాత ఈ మాటలు మాట్లాడడం చూస్తుంటే కేసీఆర్ కుటుంబంపై కుట్ర చేస్తున్నట్లు తెలుస్తోందని ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించారు.
అండి, ఈ మరణాలది క్లారిటీగా ఒక మాట అనుకోవాలి మనం. 6 నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయినారండి. ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పిండ్రు. అది 6 మంత్స్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో. అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది, పర్సనల్ వ్యవహారం ఇదని చెప్పిండ్రు. ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు. ఆయన ఏదో నిద్రలోనే చనిపోయిండు అనేటటువంటి విషయం ప్రధాన పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం. వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి? దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్రకోణం ఉంది. నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం, బలైంది నేనే కదా, నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ. సో డెఫినెట్గా కుట్ర ఉంది. నేను ఇవాళ ఈ పత్రికను చూపించడానికి కారణం ఏంటంటే నాకు ఆ పత్రిక మీద అక్కసు కాదు, ఈ హెడ్లైన్ చూడాలి, దేని ఆధారంగా ఈ హెడ్లైన్ వచ్చింది. ఇటువంటి కుట్రలు తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, మళ్ళీ వాటిని పునరావృతం చేస్తూ ఉన్నారు. కాబట్టే నేను కాషన్ చేస్తూ ఉన్నా, తెలంగాణ ప్రజలకు హెచ్చరిక చేస్తూ ఉన్నా, జాగ్రత్తగా ఉండండి, వీళ్ళ కుట్రలు గమనించండి అని చెప్పి నేను ప్రాధేయపడతా ఉన్నాను.
మహాకుంభమేళాలో పనిచేసిన స్వచ్ఛ వారియర్లపై యూపీ సీఎం యోగి ఆదిత్యానంద ప్రశంసలు కురిపించారు. ఈ 45 రోజులు ప్రయాగ్రాజ్ను వారెంతో పరిశుభ్రంగా ఉంచారని పేర్కొన్నారు. పవిత్రతను కాపాడారని కొనియాడారు. రాత్రి పగలు శ్రమించిన సిబ్బందికి వేతనంతో పాటు అదనంగా 10,000 రూపాయల బోనస్ ప్రకటించారు. గంగామాతను స్వచ్ఛందంగా ఉంచుకోవాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ వల్లే కుంభమేళ అత్యంత విజయవంతమైందని పేర్కొన్నారు.
मैं जब यहां पर आपका अभिनंदन कर रहा हूं तो मैं इसके लिए आज प्रयागराज वासियों का भी अभिनंदन करूंगा, जिन्होंने पिछले 2 महीनों के अंदर बिना किसी संकोच के इस पूरे आयोजन को अपने घर का आयोजन माना। मुझे मालूम है जिस सिटी में 20 से 25 लाख लोग रहते हैं, उस सिटी में अचानक 5 करोड़ 8 करोड़ लोग आ जाएंगे, क्या स्थिति होती होगी? जिस घर में 5 सदस्य रहते हैं, अचानक 10 लोग आ जाए तो हालत खराब होती है। और यहां तो 20-20 गुना लोग आ रहे थे सिटी में, लेकिन प्रयागराज वासियों ने पूरे धैर्य के साथ, हंसी खुशी के साथ कहा कि नहीं साहब, ये तो हमारा अपना आयोजन है। और प्रयागराज से ही प्रेरित होकर के, प्रयागराज से ही प्रेरित होकर के पूरे प्रदेश में इतना बड़ा आयोजन, जिस मार्ग से तीर्थयात्री और श्रद्धालु गए, पूज्य संत गए, उनके अभिनंदन के लिए, उनके अभिवादन के लिए, उनके स्वागत के लिए उत्तर प्रदेश वासी वहां पर उमड़ते हुए दिखाई देते थे। उनके स्वागत के लिए, उस धरती का धूल चूमने के लिए वह वहां पर उतावले से प्रतीक्षा करता था, उनका स्वागत करता था, आतिथ्य सत्कार करता था। ये उत्कृष्ट उदाहरण जो प्रस्तुत किया है उत्तर प्रदेश वासियों ने, मैं इसके लिए उत्तर प्रदेश वासियों को भी हृदय से अभिनंदन करता हूं, उनका स्वागत करता हूं। बहनों और भाइयों, महाकुंभ ने उत्तर प्रदेश के अंदर आध्यात्मिक टूरिज्म के कई सर्किट दे दिए। एक प्रयागराज से मां विंध्यवासिनी का धाम होते हुए काशी का, जैसे प्रयागराज में 13 जनवरी से 26 जनवरी तक पूरा समागम था, करोड़ों की संख्या में, कोई दिन ऐसा नहीं था जिस दिन मिनिमम 1.5 करोड़ श्रद्धालु न रहे हो, और यह संख्या 10 करोड़ तक पहुंची थी।
ऐसे ही मां विंध्यवासिनी धाम में इस दौरान प्रतिदिन 5 से लेकर के 7 लाख श्रद्धालु और काशी बाबा विश्वनाथ के धाम में 10 से लेकर के 15 लाख श्रद्धालु प्रतिदिन जाता था। एक सर्किट यह बना, एक सर्किट बना अयोध्या धाम और गोरखपुर का।
హైదరాబాద్లో హెచ్సిఎల్ టెక్ కొత్త క్యాంపస్ను సీఎం రేవంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక్క ఏడాదిలోనే రాష్ట్రానికి అత్యధిక పెట్టుబడులు తీసుకొచ్చాం, ఉద్యోగాల కల్పనలో నెంబర్ 1గా నిలిచాం, టీజీని $1 ట్రిలియన్ జీడీపీ స్టేట్గా అభివృద్ధి చేస్తాం, ఈవీలు, డేటా సెంటర్లు, green energy, life sciences, biotech వంటి రంగాల్లో పెట్టుబడులను చూసి హైదరాబాద్ is unstoppable అని అంతా అంటున్నారని పేర్కొన్నారు.
Multinational and big corporations come to Hyderabad, or we are inaugurating new facilities of MOUs we signed last year. Today, Hyderabad and Telangana are the fastest growing city and state in the entire country. In just over 1 year, I'm proud to share we have received highest investments in Telangana, both domestic and foreign. We have made it the number one in job creations. We have highest AI adoption and lowest inflation. When I first said I will make Telangana $1 trillion GDP state, some people said it was not possible. Now, after two trips to Davos, where we signed 40,000 crores and 1.78 lakh crores MOUs, every 1 year, everyone is saying yes, Telangana rising cannot be stopped. When I said my competition for Hyderabad is not with Mumbai, Delhi, Chennai, Bangalore, some people said it was very big dream. Now, when we made Hyderabad number one in EV adoption, when we are transforming our state into hub for data centers, green energy, for life sciences, for biotech, for skills, for manufacturing, for agri-processing, people say, yes, Hyderabad is not stoppable, unstoppable. When I first said Telangana rising, some people were not sure. Now whole world agrees. When I first said Hyderabad rising, some people were in doubt. Now the whole world agrees.
We welcomed Amgen, one of the world's largest life sciences company. A few days ago, we conducted BioAsia, one of the world's finest.
యూపీలోని ప్రయాగ్లో 45 రోజుల పాటు జరిగిన మహాకుంభమేళా నిన్నటితో ముగిసింది. ఈ క్రమంలో దీనిపై ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. మహాకుంభ ముగిసింది, ఐక్యతతో కూడిన గొప్ప ఆచారం ముగిసింది. ప్రయాగ్రాజ్లో జరిగిన ఈ మహాకుంభ 1.4 బిలియన్ల మంది విశ్వాసం ఏకమైంది. గత 45 రోజులుగా దేశ నలుమూలల నుంచి కోట్ల మంది తరలి రావడాన్ని నేను చూస్తూనే ఉన్నా అని తన మదిలో మెదిలిన కొన్ని విషయాలను పంచుకున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ వెల్లడి. లింగంపేటలో బీజేపీ నాయకులపై చేయి చేసుకున్న డీఎస్పీ, వైరల్గా మారిన సీసీ ఫుటేజ్ వీడియో. ఎల్లారెడ్డి డివిజన్లో ప్రశాంతంగా ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికలు, తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉదయం నుంచి బార్లు తీరిన ఓటర్లు. ఏకపక్షంగా ఓట్లను తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలి. తెలంగాణ లెక్చరర్ల ఫోరం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బాలు ఆరోపణ. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.